హాయ్ అండి, బాగున్నారా? ఎలా ఉన్నారు? Prasuna Gattoju Kitchenకి స్వాగతం అండి. ఈరోజు నేను గోరు చిక్కుడుకాయతోటి కర్రీ చేస్తున్నాను. వేపుడు చాలా బాగుంటుందండి. ఈ సైడ్ డిష్గా పనిచేస్తుంది. మనం అది గ్రేవ్ అంటే కొంచెం మసాలాతోటి కూడా మనం అన్నం కలుపుకొని తినొచ్చు, చాలా బాగుంటుంది. చూడండి, నేను చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకున్నాను. నారంతా తీసేసి శుభ్రంగా కడిగేసి నార తీసి ఇలా ముక్కలు కట్ చేసుకున్నాను. దీంట్లో చిన్న గ్లాసుడు నీళ్ళు పోసాను. కుక్కర్లో వేస్తాను నేను, తొందరగా ఉడికిపోతుంది అనేసి. కొంచెం సాల్ట్ వేస్తున్నానండి. వేసేసి దీన్ని ఇప్పుడు మూత పెట్టేసి ఒక్క విజిల్ వచ్చే వరకు నేను స్టవ్ మీద పెడతా. తర్వాత మనము కర్రీ చేసుకోవడం చూపిస్తా. నేను స్టవ్ మీద పెట్టి ఒక విజిల్ రాగానే బంద్ చేసిన తర్వాత అప్పుడు కర్రీ నేను చూపిస్తా. స్టవ్ వెలిగించి కుక్కర్ పెట్టుకున్నానండి. ఒక విజిల్ తర్వాత చూద్దాము. తర్వాత కర్రీ ఎలా చేయాలో నేను చూపిస్తాను. కుక్కరు అయ్యేలోపు ఇప్పుడు మనం మసాలా చేసుకుందామండి. ఒక టేబుల్ స్పూన్ ధనియాలు, తర్వాత ఒక టీ హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, తర్వాత కూరకు సరిపోను కారం అండి. మనం కొంచెం ఇందులో వేసుకున్న తర్వాత కూడా సరిపోకుంటే కూర వండేటప్పుడు కూడా వేసుకోవచ్చు. చూడండి, ఎల్లిపాయలు వేస్తున్నాను, పది పదిహేను ఉంటాయి ఎల్లిపాయలండి. One and half table spoon పల్లీలు వేయించుకున్నాయి. చూడండి, కుక్కర్ అయిపోయింది, ఒక విజిల్ వచ్చింది. నేను బంద్ చేసి పక్కన పెట్టాను. ఇప్పుడు వీటిని అన్నిటిని కలుపుకొని మనం పొడి చేసుకొని తీసుకొస్తాను నేను. చూడండి, కుక్కర్లోంచి తీసి జాలిబుట్టలకు వేసుకున్నాను. ఏమైనా వాటర్ ఉంటే కూడా మొత్తం కిందికి పడిపోతాయి. ఇప్పుడు దీన్ని ఇలా పెట్టేసుకొని మనం ఇప్పుడు కర్రీకి తాలింపు వేసుకుందామండి. నేను స్టవ్ వెలిగిస్తా, కడాయి పెట్టుకున్నాను. ఇప్పుడు కడాయి వేడెక్కాలి. దీంట్లో మనం కర్రీ చేసుకుందామండి. ఇప్పుడు దీంట్లోకి ఒక రెండు టేబుల్ స్పూన్ల నూనె వేసుకుందాము. ఇది ఫ్రై కదా, కొంచెం ఆయిల్ పడుతుంది, లేకపోతే మాడిపోతుంది అనమాట. మీకు చూడండి, మీరు ఎంత ఇష్టమైతే కొంచెం వేసుకోండి, లేకపోతే ఇంకా తగ్గించుకోండి. ఇప్పుడు దీంట్లోకి కొంచెం జీలకర్ర వేద్దాము. కొంచెం జీలకర్ర, కొన్ని ఆవాలు వేస్తున్నాను. చూడండి, ఎన్ని లేవు, అవి వేగాలి. కొంచెం పప్పు కూడా వేసుకుందామండి, శనగపప్పు. తర్వాత మినపప్పు కూడా వేస్తా తాలింపులోకి. మనకి వేపుడు అన్నాను కదా, మనం తింటుంటప్పుడు బాగుంటుంది. కొన్ని మినప్పప్పు, సాయ మినపప్పు అండి ఇది. అవి వేగాలి. కరివేపాకు కూడా వేసుకోండి, అవి అన్నీ వేగుతాయి.
చిన్నవి ఎండుమిరపకాయలు ఇలా చుంచి వేసుకోండి. నూనెలు వేగితే చాలా బాగుంటాయి, తినేటప్పుడు కూడా మంచిగా ఉంటాయండి, తినొచ్చు ఇవి. చూడండి, ఒక రెండు కాయలు అలా వేస్తున్నాను, చూడ్డానికి కూడా బాగుంటుంది. ఇవి వేగాలి. చూడండి, పప్పుల రంగు మారుతుంది, ఇంకా మాడిపోతే లేకపోతే. ఇప్పటికి మనము పచ్చిమిరపకాయలు ఒక మూడు కట్ చేసుకున్నాను సన్నగా, అవి కొంచెం వేగాలి. అవి వేగుతున్నప్పుడే మళ్ళీ ఒకటి ఉల్లిపాయ అండి, ఉల్లిపాయ కూడా సన్నగా తరిగి వేసుకున్నాను. ఈ రెండు కలిపి వేగుతాయి. దీంట్లోకి ఇప్పుడు కొంచెం పసుపు వేసేసుకోండి, అయిపోద్ది. పావు టీ స్పూన్ కంటే కొంచెం తక్కువ పసుపు. మన కర్రీ కొంచెమే ఉంది కదా, దాన్ని బట్టి మీరు అన్నీ వేసుకుందరు. ఇది కొంచెం వేగాలండి. ఇందులోకి కొంచెం సాల్ట్ వేసుకోండి, ఇవి ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు తొందరగా వేగడానికి. చూడండి, సగం బడి వేగింది. ఇప్పుడు దీంట్లోకి కొంచెము అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి, పావు టీ స్పూన్ అంత వేసాను. అది కూడా ఇది నూనెలో వేగితే మంచి టేస్ట్ వస్తుంది. చూడండి, ఇది వేగుతుంది కదా, మంచిగా వేగింది. ఇవి ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు కూడా ఇట్లా ట్రాన్స్పరెంట్ అయినాయి. ఇప్పుడు దీంట్లో మనం ఉడకబెట్టుకున్న గోరుచిక్కుడు వేసుకోవాలి. వేసుకొని ఇప్పుడు ఇది ఆయిల్లో మంచిగా వేగాలన్నమాట. ఏమి నీళ్ళు ఉండొద్దండి, మనం వేపుడు అన్నాం కదా, నీళ్ళు అస్సలే ఉండొద్దు. వడిపోయేదాకా పెట్టుకోవాలి జాలి బుట్టలో. మొత్తం నీళ్ళన్నీ పోయినాక అప్పుడు తాలింపులో వేసుకోవాలండి. తాలింపులో వేసుకున్నాక కొద్దిసేపు మూత పెడదాము. ఈ పచ్చివాసన అంతా పోవాలి. నూనెలో వేగుతే భలే టేస్ట్గా వస్తుంది. ఇప్పుడు నేను మూత పెడతానండి, అది వేగాలన్నమాట. మధ్య మధ్యలో ఒక్కొక్కసారి కలుపుతూ ఉండండి. రెండు ఒక నిమిషానికి నిమిషానికి అట్లా కలపండి, లేకపోతే మాడిపోతుందండి. కొంచెం వేగనిద్దాము. ఒకసారి కలిపేద్దాము. చూడండి, మనం ఉడకడానికి కొంచెం వేసాను నేను సాల్ట్. ఇప్పుడు ఒక్కటి చిక్కుడు కాయ తీసుకొని ముక్క తిని చూడండి, సాల్ట్ సరిపోయిందా లేదా. నాకైతే పడుతుందండి సాల్ట్. నేను కారంలో కూడా ఏమీ వేయలేదు, మసాలాల్లో కొంచెం కొంచెం తాలింపులో వేసా, తర్వాత ఉడికేటప్పుడు వేసాను. ఇప్పుడు సాల్ట్ వేస్తున్నాను. సాల్ట్ వేసిన తర్వాత ఒకసారి కలపండి. నూనెలో మంచిగా వేగిందండి ఇది. ఇప్పుడు దీనికి మనము ఇంకొకసారి మూత పెడదాం. మూత పెట్టేసి ఇంకొక నిమిషం ఆగిన తర్వాత మసాలా వేద్దాము. మూత తీసా నేను.
ఇప్పుడు దీంట్లోకి మనము ఇందాక మిక్సీ పట్టుకున్నాం కదా కారము ఇదంతా మసాలా, ఇప్పుడు దీన్ని మనం దీంట్లోకి వేసుకుందామండి. చూసుకొని వేసుకోండి. ఒకవేళ మీకు ఈ పొడి కనుక మిగిలితే ఇంకా వేరే కూరలలో కూడా వేసుకోవచ్చు, ఏం నష్టం లేదు. ఒక బాటిల్ వేసి పెట్టుకోండి. దీంట్లో కూడా బాగా వేసుకుంటే బాగానే ఉంటుంది. అన్నంలో కలుపుకోవడానికి కూడా చాలా బాగుంటుంది. ఒకసారి కలిపేద్దామండి. నేను చేసింది అయితే దీనికి సరిపోతుంది. మంచి గుమగుమలాడుతుందండి వేయగానే. ఇందులో వెల్లిపాయ వేసాను కదా, ధనియాలు వెల్లిపాయలు ఇవన్నీ ఉన్నాయి కదా, సూపర్ స్మెల్ ఉంది. అయితే మంచిగా వేగాలండి ఇది. స్టవ్ అయితే సిమ్లో పెట్టుకోండి, లేకపోతే కింద మాడిపోతుంది. నేను స్టీల్ కడాయిలు కదా చేసేది, స్టీల్ కడాయిలో తొందరగా పోతుందండి, మాడుతుంది. అందుకే స్టవ్ సిమ్లో పెట్టుకొని చేసుకోండి. చూడండి ఎంత బాగుందో. ఇప్పుడు అంతా కలిపేసుకున్నాం కదా, ఒక రెండు నిమిషాలు మూత పెడదామండి. ఈ పల్లీల టేస్ట్, తర్వాత వెల్లుల్లి కారం వేసాం కదా, వెల్లుల్లి కారము ధనియాలు జీలకర్ర వీటితో చాలా టేస్టీగా ఉంటుందండి. భలే రుచిగా అన్నంలో కూడా కలుపుకొని తినొచ్చు. సైడ్ డిష్ కానీ లేకపోతే చపాతీలకి దేంట్లోకైనా బాగుంటుంది ఇది. ఒక రెండు నిమిషాలు చూద్దాము, అది మగ్గాలి. చూద్దామండి, అయిపోయినట్టున్నది కర్రీ. మీరు ఉప్పు కారాలు చూసుకోండి, తక్కువ ఉంటే మనం మసాలాలు వేసింది తక్కువ అనిపిస్తే మళ్ళీ పైనుంచి కూడా వేసుకోవచ్చు. నాకైతే అన్నీ సరిపోయినాయండి, ఉప్పు కారం అన్నీ బాగున్నాయి. భలేగా ఉన్నదండి, మంచి గుమగుమ ఇల్లంతా భలే సువాసన ఉంది. ఇప్పుడు నేను స్టవ్ బంద్ చేస్తున్నానండి, ఇందులో వేసేది ఏం లేదు. ఇంకా నేను డిష్లోకి మార్చుకుంటా. చూడండి, నేను సర్వింగ్ డిష్లోకి మార్చుకున్నాను. చాలా బాగా వచ్చిందండి. అసలు గోరుచిక్కుడుకాయ అంటే చాలామంది లైక్ చేయరు, కానీ చేసే పద్ధతిగా చేస్తే అందరూ తింటారండి. పిల్లలు పెద్దోళ్ళు ఇష్టంగా తింటారు. ఒక్కసారి ఈ పద్ధతిగా మీరు చేసుకొని చూడండి, మా టేస్ట్ మీకు కంపల్సరీగా నచ్చుద్దని నేను చెప్తున్నాను. మీరు ఒకసారి చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. సూపర్ ఉంటుందండి. జొన్న రొట్టెలకు, గోధుమ రొట్టెలకి, అన్నంలోకి, ఎందులోకైనా ఇది చాలా బాగుంటుంది. ఇలా చేసుకొని చూడండి. ఓకే అండి, మీరు చేస్తారనే నమ్మకం అయితే నాకుంది. ట్రై చేయండి ఒకసారి. ఓకే అండి, మరి ఈ రెసిపీ మీకు నచ్చితే లైక్ కొట్టండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి ఇంకో వంటలో కలిసేంత వరకు బాయ్.